గౌతమ్ డాక్యుమెంట్స్ ఇంటి నుండి యామిని ఇంటికి ఎలా వెళ్ళాయి, ఇంట్లోనే ఎవరో సాయం చేశారు అని అంటూ ఉంటాడు గౌతమ్. అంటే ఏంట్రా నీ ఉద్దేశం, ఇంట్లో దొంగలున్నారనా అని అడుగుతూ గౌతమ్ని నిలదీస్తూ ఉంటుంది భానుమతి. అప్పుడు బుజ్జి ఇలా అంటుంటాడు, మామయ్య ఇంట్లోనే దొంగలున్నప్పుడు వాళ్ళని పట్టుకోవడానికి మనం ఎదురింటి వాళ్ళలాగా సీసీటీవీ కెమెరాలు పెట్టించుకోవచ్చు కదా, అప్పుడు ఇంట్లో దొంగలని ఖచ్చితంగా పట్టుకోవచ్చు అంటుండగా ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని బంగార్రాజు అంటూ ఉంటాడు. చెక్ బుక్ తెచ్చిన సుభద్ర ఇంటి దొంగ ఎవరో తెలిస్తే మాత్రం నేను ఊరుకోను అని అంటూ ఉండగా నేను షూట్ చేసేస్తా అంటాడు అర్జున్. నా చేతికి కానీ చిక్కాలి, వాడిని చంపేస్తా అని భానుమతి అంటూ ఉంటుంది. వీళ్ళేంటే ఇలా మాట్లాడుతున్నారు, అందరూ కలిసి నాకు కొరివి పెట్టేలా ఉన్నారే అని కార్తిక్ భయంగా అనామిక చెవిలో గునుగుతూ ఉంటాడు. మరోవైపు ఏంట్రా ఎదురింటి వాళ్ళకి సీసీటీవీ కెమెరాలు ఉన్నాయా అని గౌతమ్ ఆశ్చర్యంగా బుజ్జిగాన్ని అడుగుతుండగా, అవును మామయ్య ఉన్నాయి, మొన్న వాళ్ళ ఇంట్లో ఏదో దొంగతనం జరిగిందని కెమెరాలు పెట్టించారు, దొంగ దొరికాడు, వాళ్ళని కూడా పట్టుకున్నారు అని బుజ్జిగాడు చెప్పడంతో ఏదో ఆలోచిస్తూ ఉండిపోతాడు గౌతమ్. వామ్మో వీడేదో చేసేలా ఉన్నాడే అని మళ్ళీ కార్తిక్ అనామికతో అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ ఒక్క నిమిషం ఆలోచించి, అంటే వాళ్ళ సీసీటీవీ కెమెరాలలో మన ఇల్లు కూడా రికార్డ్ అవుతుందారా అంటుండగా, అవును మామయ్య మన ఇంటి గేట్ రికార్డ్ అవుతుంది, మన ఇంట్లోకి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అందరూ రికార్డ్ అవుతారు అని ఆ బుజ్జిగాడు చెప్పడంతో, అంటే ఆ రోజు మన ఇంట్లో నుండి బయటికి ఎవరు వెళ్ళారో, ఎందుకు వెళ్ళారో, ఎవరైనా సస్పీషియస్గా ఉన్నారో తెలుస్తుంది, అంతేకాదు దొంగతనం చేసిన వాళ్ళు ఎవరో కూడా బయటపడుతుంది అని గౌతమ్ అంటూ ఉండగా, అవును మామయ్య నిజమే అంటాడు బుజ్జిగాడు. దాంతో మళ్ళీ కార్తిక్, ఏంట్రీ వీడు, వాడు నాకు తలకొరివి పెట్టాల్సింది పోయి అందరి చేత తలకొరివి పెట్టించేలా ఉన్నాడు వీడు అని గునుగుతూ ఉంటాడు కార్తిక్. టెన్షన్తో భయంతో వణికిపోతూ ఉంటుంది అనామిక, అతిథి ఇద్దరు. ఇక మరోవైపు గౌతమ్, నువ్వు వెళ్ళి ఆ సీసీటీవీ ఫుటేజ్లో మన ఇంట్లో నుండి ఎవరు ఎవిడెన్స్ తీసుకెళ్లారో తెలుస్తుందేమో చూసి చెక్ చేసిరా అని అనగానే అలాగే అంటూ గౌతమ్ రారా బుజ్జి అంటూ బుజ్జిని తీసుకొని వెళ్ళిపోతారు. అతిథి అనామిక టెన్షన్ పడుతూ ఉంటారు. కార్తిక్ ఎలాగైనా నన్ను కాపాడవే అని అనామికని వేడుకుంటూ ఉండగా అతిథి వైపు చూస్తుంది అనామిక. అతిథి కూడా టెన్షన్గా ఉండడంతో అతిథి వల్ల కాదు, అహల్యనే హెల్ప్ అడుగుదాం అని అనుకొని అహల్య రూమ్కి పరిగెడతారు కార్తిక్, అనామిక ఇద్దరు. లోపలికి వచ్చిన వాళ్ళని షాకింగ్గా చూస్తూ ఉండగా రెండు చేతులెత్తి దండం పెడుతూ, మా పనైపోయిందమ్మా, మమ్మల్ని ఇంట్లో నుండి గెంటేస్తున్నారు, మా బ్రతుకు వీధిపాలే అని ఇద్దరు ఒకేసారి మొత్తుకుంటూ ఉంటారు. ఏంటి, ఏమైంది, మిమ్మల్ని ఇంట్లో నుండి ఎవరు గెంటేస్తారు అని అహల్య అడుగుతుండగా గౌతమ్ అని అనేస్తుంది అనామిక. గౌతమ్ గారు మిమ్మల్ని ఎందుకు గెంటేస్తారు అని అహల్య షాకింగ్గా అడుగుతూ ఉండగా, ఇంట్లో ఎవిడెన్స్ ఎవరు తీసుకెళ్లి యామిని గారికి ఇచ్చారో తెలుసుకోబోతున్నారు అంటుండగా, ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు, నేను చెప్పను కదా, నేను చెప్పేదాన్నైతే ఎప్పుడో చెప్పేదాన్ని కదా, మిమ్మల్ని కాపాడడానికే నేను దాచాను కదా అని కన్ఫ్యూజ్డ్గా అడుగుతుంటుంది అహల్య. లేదు, సీసీటీవీ కెమెరాల ద్వారా గౌతమ్ నిజం తెలుసుకోనున్నాడు అని చెప్తుంటాడు కార్తిక్. ఎలాగైనా మీరే కాపాడాలి అని అంటూ ఉంటాడు కార్తిక్. నీ పేరు చెప్పుకొని బ్రతికేస్తాం, ఇప్పుడు మమ్మల్ని ఇంట్లో నుండి గెంటేస్తే మేము బ్రతకలేం, ఏ నూతో గోతో చూసుకోవాలి, లేదంటే చెట్టుకు ఊరేసుకోవాలి, లేదంటే ట్రైన్ కింద తలపెట్టాలి, అంతే తప్ప మాకు వేరే దారి లేదు అహల్య అని అనామిక బ్రతిమిలాడుతూ ఉండగా, లేదు లేదు నేను చూసుకుంటానంతా పదండి అంటూ ముందుకు నడవగా హాల్లో బంగార్రాజు కనిపిస్తాడు. దాంతో గిర్రున రూమ్లోకి వెళ్తూ పోతుంది అహల్య. దాంతో మళ్ళీ వీళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్ళగానే మీరు ముందు కిందికి వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అనగానే వాళ్ళిద్దరూ కిందికి వెళ్ళిపోతారు. ఇక గౌతమ్ గంభీరంగా లోపలికి రావడం చూసిన అర్జున్, ఎవర్రా దొంగ అని అంటూ ఉండగా కార్తిక్ గుండెలు బద్దలైనట్టు ఫీల్ అవుతూ ఉండగా, వాళ్ళ ఇంట్లో స్టోరేజ్ లేదంట, అందుకే పెన్ డ్రైవ్ ఇచ్చారు, మనల్ని చెక్ చేసుకోమన్నారు అనగానే అవునా చెక్ చేయి అంటూ ఉంటాడు అర్జున్. వెళ్ళి ల్యాప్టాప్ తీసుకురారా అని బుజ్జికి చెప్పగానే రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొస్తూ ఉంటాడు బుజ్జి. ల్యాప్టాప్ కనెక్ట్ చేసి చూడడం స్టార్ట్ చేస్తాడు గౌతమ్. దాంతో నా చావు తథ్యం అని కార్తిక్ అంటూ ఉండగా, లేదు అహల్య ఏదో ఒకటి చేస్తుంది అని అంటూ ఉంటుంది అనామిక. ఇక ఆలోచించుకున్న అహల్య, లేదు ఏదో ఒకటి చేయాలి, మామయ్య ముందు బయటపడినా పర్లేదు కానీ కార్తిక్ గారిని కాపాడాలి అని అనుకుని బయటికి వెళ్ళి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. డే అంతా సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేసి ఎవరు సస్పీషియస్గా కనిపించట్లేదు, దొంగతనం నైట్ పూట జరిగిందేమో అని గౌతమ్ అంటూ ఉండగా, చీకట్లో వచ్చి చచ్చినట్టున్నాడు, దొంగతనం చేసినట్టున్నాడు చచ్చినోడు అని భానుమతి తిడుతూ ఉంటుంది. ఆ తిట్లకి కార్తిక్ ఇంకా ఫీల్ అవుతూ ఉంటాడు. రాత్రిపూట సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయరా గౌతమ్ అని అర్జున్ అనగానే ఇక స్టార్ట్ చేస్తాడు గౌతమ్. ఇక మెల్లిగా బంగార్రాజు కంటపడకుండా తన ఫేస్కి కాస్త కొంగుని అడ్డు పెట్టుకొని కిందికి కిచెన్లోకి వెళ్తుంది అహల్య. అక్కడ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న సామాన్లు బోళ్ళు ఉన్న ఒక చిక్ని తీసుకొచ్చి హాల్లో గట్టిగా ఎత్తేస్తుంది. ఆ సౌండ్తో అందరూ ఉలిక్కి పడతారు. ఇక అందరూ కిందికి వస్తారేమో అని అహల్య అనుకుంటూ ఉంటే సుభద్ర, బంగారాజు కిందేదో పడినట్టుంది, వెళ్ళి చూడు అని అనగానే బంగారాజు కిందికొస్తాడు. బంగారాజు కిందికి రావడం గమనించిన అహల్య వెళ్ళి మెట్ల పక్కన దాక్కుంటుంది. ఇక ఏంటి సామాన్లన్నీ చెల్లా చెదురయ్యాయి, పిల్లొచ్చిందేమో అంటూ వాటిని సర్దేస్తుండగా మెల్లిగా అహల్య పైకి వెళ్ళిపోతుంది. ఇక కార్తిక్ అనామిక అహల్య దగ్గరికి జరిగి, కాసేపట్లో నేను సీసీటీవీ ఫుటేజ్లో కనబడిపోతాను, ఏదైనా చేయి చెల్లమ్మా అనగానే నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది అహల్య. ఇదంతా గమనించిన అతిథి కాసేపట్లో కార్తిక్ అన్నయ్య కనబడతాడు, అప్పుడు నా పేరు కూడా బయటపడుతుంది, నేను గౌతమ్ దృష్టిలో చెడ్డదాన్ని అవ్వడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడు వెళ్ళి బంగారాజుతో గొడవపడాలి అని అనుకుని కిందికి వెళ్ళి కాఫీ ఇమ్మంటే ఇవ్వట్లేదేంటి అంటూ తిడుతూ ఉంటుంది బంగారాజుని అతిథి. ఏంటి మీరు నన్ను ఎప్పుడు కాఫీ అడిగారమ్మా అంటూ ఉండగా, నేనేమైనా పిచ్చిదాన్నా నిన్ను కాఫీ అడగలేదని అంటున్నావు అంటూ గొడవని పెద్దది చేస్తూ ఉంటుంది. నిజంగా నువ్వు అడగలేదమ్మా అని బంగారాజు అంటూ ఉండగా, ఏంటి నాకే ఎదురు చెప్తున్నావా అని కోపంగా మాట్లాడుతూ ఉంటుంది అతిథి. ఇదేదో గొడవ పెద్దదయ్యేలా ఉంది కదా అని భానుమతి కిందికి దిగగా అర్జున్, సుభద్ర అందరూ వెంటే ఫాలో అవుతూ ఉంటారు. ఇక గౌతమ్ మాత్రం అక్కడే కూర్చొని సీసీటీవీ ఫుటేజ్ చూడబోతూ ఉండగా కార్తిక్ అనామిక మెల్లిగా అహల్యకి సైగ చేయడంతో అతిథిని మీరు తప్ప ఎవరు కంట్రోల్ చేయలేరండి, వెళ్ళండి అనగానే గౌతమ్ కూడా కిందికి వెళ్తూ ఉంటాడు. బుజ్జి నువ్వు కూడా వెళ్ళు అని అహల్య అనగానే బుజ్జిగాడు కూడా వెళ్ళిపోతాడు. ఇక అన్నయ్య మీరు ఆ విజువల్స్ని డిలీట్ చేయండి అని అహల్య అనగానే వెళ్ళి కూర్చొని అక్కడ ప్లే అవుతున్న విజువల్స్ నుంచి కార్తిక్ ఎవిడెన్స్ తీసుకెళ్లే విజువల్స్ని డిలీట్ చేసేస్తాడు. ఇక కిందికి వెళ్ళాక అతిథి బంగారాజుని తిడుతూ ఉంటుంది. మర్యాద లేకుండా మాట్లాడతావా అని తిడుతూ ఉండగా, వయసుకైనా మర్యాద ఇవ్వు అతిథి అని అంటూ ఉంటాడు గౌతమ్. దాంతో పెద్దవాడైతే ఏంటి, ఎంత కాస్ట్లీ చెప్పులైనా కాళ్ళకే కదా తొడుక్కునేది అని అతిథి అంటూ ఉండగా, మీరు అనవసరంగా మాటలు అంటూ ఉంటే పడడానికి ఎవరూ సిద్ధంగా లేరు అని బంగారాజు అనగానే నన్నే ఎదురిస్తావా అని కొట్టబోతూ ఉంటుంది అతిథి. అప్పుడే అతిథి చేని గట్టిగా పట్టుకొని కోపంగా చూస్తూ ఉంటుంది అహల్య. అహల్యని చూసి బంగారాజు షాక్ అవుతాడు. అహల్య ఐడెంటిటీ బయటపడనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.